హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. ముందుగా అందరికీ హ్యాపీ హోలీ అండి. ఆ కలర్స్లో రంగులు ఎన్ని కలర్స్ అయితే ఉంటాయో అలాగే అంతే కలర్ఫుల్గా మీ లైఫ్ కూడా ఉండాలని అని కోరుకుంటూ అందరికీ హ్యాపీ హోలీ. ముందుగా అయితే వీడియో ఈరోజు ఏంటంటే చూసారు కదండి, మా గల్లీలో అయితే మేమందరం మా బ్యాచ్ అందరం కలిసి హోలీ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ తెలంగాణలో మార్నింగ్ మార్నింగే చేస్తారండి హోలీ సెలబ్రేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. మేము ఎర్లీ మార్నింగ్ నైన్కి అట్లా స్టార్ట్ చేసామండి. ట్వెల్వ్ ఆఫ్టర్నూన్ వరకు ఆడుతూనే ఉన్నారు ఆడుతూనే ఉన్నారు గల్లీ మొత్తం. మా కాలనీ అండి, ఆ చివరి వరకు ఉంటారు అందరూ. చాలామంది మీ ఒక ట్వంటీ మెంబర్స్ వరకు అయితే చాలా బాగా అయితే ఆడుకున్నాం అనమాట హోలీ సెలబ్రేషన్ అనేది. ముందుగా అయితే అందరం కలర్స్ అయితే తెచ్చుకున్నాం. చిన్న పిల్లలతో కూడా చూసారు కదా ఎంత బాగా ఎంజాయ్ చేశారంటే ఆఫ్టర్నూన్ వరకు ట్వెల్వ్ అయిపోయిందనమాట మా సెలబ్రేషన్ అయిపోయేసరికి. ఫుల్గా మేమే అయితే ఒకరొకరు ఎవరు ఫేస్లు కూడా గుర్తుపట్టనంతగా ఫేస్ అంతా కలర్ అలా కొట్టేసుకున్నారనమాట. చూసారు కదా మా ఎదురు బిల్డింగ్ అక్క అనమాట, ఏకంగా బ బకెట్లతోటి పైపులతోటే వాటర్ కొట్టేస్తున్నారు. కలర్స్ అన్నీ అయిపోయాయి అందరి దగ్గర, అందుకని చెప్పేసి ఇంకా వాటర్ మీద పడ్డారనమాట. ఫుల్గా వాటర్తో కొట్టేసుకున్నారు చాలాసేపు. అందులో ఈరోజు పౌర్ణమి కూడా కదండి, హోలీ పౌర్ణమి రోజే వస్తుంది కదా మనకి ఎప్పుడు. సో ఏంటంటే అందులో శుక్రవారం కూడా కలిసి వచ్చింది. పౌర్ణమి, శుక్రవారం, అలాగే హోలీ చాలా మంచిదండి. ఈరోజు అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అర్చన అష్టోత్తరం ఇట్లా చేసుకుంటూ మంచిగా పూజ చేసుకొని అక్కడ అమ్మవారికి నమస్కారం చేసుకొని మన గోత్రనామాలతో చెప్పుకొని అయ్యగారికి పూజ చేసుకొని వస్తే చాలా మంచిదండి. అలాగే ఇంట్లో కూడా దీపాలు పెట్టుకోవచ్చు సాయంత్రం పూట పౌర్ణమి టైంలో. మన హోలీ ఎంత సరదాగా ఆడుకుంటామో, ఎన్ని ఎన్ని కలర్స్తో, అలాగే ఆ రంగులన్నీ ఎన్ని కలర్ అయితే రంగులు ఉన్నాయో అన్ని రంగు అన్ని రంగులు మన జీవితంలో కూడా ఉండాలి, అంతే కలర్ఫుల్గా మన లైఫ్ కూడా ఉండాలి అని అమ్మవారికి మొక్కుని చక్కగా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకోండి. టెంపుల్కి వెళ్ళి మంచిగా ఈరోజు శుక్రవారంతో కలిసి వచ్చింది రాఖీ పౌర్ణమి అనేది. చూశారు కదా, మేమందరం అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. మా గల్లీ గల్లీ పిల్లలందరూ, ఇంకా అటు సైడ్ కార్నర్ గల్లీ అయితే చివర పిల్లలు చాలామంది ఎగ్స్ టొమాటోస్తో కూడా ఆడుతున్నారండి. మేమైతే అంత సాహసం చేయలేదు, ఆ స్మెల్తో చాలా ఘోరం. మేము ఓన్లీ కలర్స్ మాత్రమే, కలర్స్ వాటర్ తోటే ఆడుకున్నాం అనమాట ఫుల్గా అందరం, పిల్లలు పెద్దలు అందరూ. మేము కూడా చిన్నపిల్లలం అయిపోయామన్నమాట ఈరోజు అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలందరికైతే అలా గన్స్ అవి తీసుకొచ్చామండి అందరూ. మేమందరం ఏమైనా కలర్స్తో అయితే ఆడుకున్నాము. ఫైనల్గా చూశారు కదా, అప్పటి వరకు ఆడి ఆడి అలసిపోయాము. కలర్స్ అన్నీ ఇట్లా పైన స్కై ఆకాశంలో ఇట్లా ఎగరేస్తూ సరదాగా అయితే కొంచెం సేపు పిక్స్ అయితే దిగామండి అందరం. చాలా సంతోషం అనిపించింది. ఫుల్గా ఎండ కూడా వచ్చింది అప్పటికైతే. ఇంకా చూసారు కదా, తర్వాత కొంచెం సేపు సరదాగా డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ కూడా వేసామండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది, రాలేదనుకుంటా మేబీ. తర్వాత అయితే చాలా ఎండగా ఉంది కదా అని సరదాగా మేము అదే గెటప్ తోటి ఐస్ క్రీమ్స్, సోడా ఇవి తాగేసి ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా ఎండగా ఉందని సరదాగా అలా ఎంజాయ్ చేసి వచ్చామండి. మీరందరూ హోలీ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ happy Holi. Thank you, thank you for watching.